Sreeleela బంగారు వర్ణం, sreeleela సువర్ణం చేస్తుంది మనసుల చింద్రం. భారీ సినిమాలతో దూసుకుపోతుంది sreeleela. ఈ మధ్య సినిమాలకు కాస్త గ్యాప్ ఇచ్చి విహారయాత్రలు చేస్తుంది. ప్రైవేట్ కార్యక్రమాలలో పాల్గొంటుంది. తాజాగా బంగారు వర్ణం డ్రెస్లో దర్శనమిచ్చి షాక్ ఇచ్చింది ఈ బ్యూటీ. తెలుగునాట వరుస భారీ సినిమాలతో దూసుకుపోతుంది. అచ్చ తెలుగులో సోయగం sreeleela. ఈ ఏడు గుంటూరు కారం సినిమాలతో ప్రేక్షకుల ముందుకు వచ్చింది ఈ ముద్దుగుమ్మ. ఈ మధ్య సినిమాలకు కాస్త గ్యాప్ ఇచ్చి తన ఎడ్యుకేషన్ పూర్తి చేసే పనిలో నిమగ్నమయ్యింది. ఈ కార్యక్రమంలో సెలవులు లభించినప్పుడల్లా విహారయాత్రలు చేస్తుంది. ప్రైవేట్ కార్యక్రమాలలో ఎక్కువగా పాల్గొంటుంది. తాజాగా sreeleela ఓ మ్యాజిక్ను కోసం బంగారు వర్ణం డ్రెస్లో దర్శనమిచ్చి ఆహుతులను షాక్ గురి చేసింది. ఇంతకు ముందు కన్నా కాస్త గ్లామర్ను జతచేసి హోయాలు పోతూ తన అభిమానులకు సరికొత్త ట్రీట్ ఇచ్చింది ఈ బ్యూటీ. ఇప్పుడు ఈ ఫొటోస్లో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. మీరు ఆ అందాలపై ఓ లుక్ వేయండి, కనులారా ఆస్వాదించండి. ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్.